రెండు ఐదు నిమిషాలు మాట్లాడి ముగించేస్తారు. చార్లెస్ స్పర్జన్ గారు ఒక మాట అన్నారు, the great British Baptist preacher, ప్రసంగికులందరిలో ఒక రారాజు లాంటోడని ఆయన ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అంటారు. అంతకన్నా గొప్ప ప్రసంగికుడిగా పుట్టలేదు, పుట్టబోడు అని ప్రపంచ క్రైస్తవ సంఘం ఒప్పుకున్నటువంటి గొప్ప దైవజనుడు చార్లెస్ స్పర్జన్. బ్రిటిష్ రాణిగారు వచ్చి ఆయన ముందు మోకరించి ప్రార్థన చేయించుకొని పోయేది. అంత మహా జ్ఞాని, మహా దైవజనుడు ఆయన. ఆయన అనేవాడు, పరలోకానికి వెళ్ళినప్పుడు మూడు అద్భుతాలు నేను చూస్తాను. ఒక అద్భుతం ఏంటంటే, అక్కడ ఉంటారని నేను ఆశించే వాళ్ళు చాలామంది అక్కడ మిస్ అయిపోతారు. వాడు చాలా భక్తిపరుడండి, చాలా సేవ చేస్తున్నాడండి అనుకున్న వాళ్ళు చాలామంది అక్కడ మిస్ అయిపోతారు. రహస్య పాపాలు చేసి, యథార్థత లేకుండా బ్రతికి, దేవుని సేవనంతా పాడు చేసి, విద్వేష ప్రచారాలు చేసి సంఘానికి చీడ పురుగులుగా ఉన్నోళ్ళు చాలామంది అక్కడ ఉండరు. ఒకడు దేవుని ఇంటిని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేయడు. పైకి బాగా భక్తిగా బ్రతుకుతారు, భక్తిగా కనబడతారు, కానీ దేవుని ఇంటిని పాడు చేస్తున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేస్తాను గ్యారంటీగా వీడు పరలోకంలో ఉంటాడని, కానీ వాడు అక్కడ కనపడడు. అదొక సర్ప్రైజ్. ఇంకా రెండు సర్ప్రైజులు ఉన్నాయి. ఫలానా వాడు అస్సలు పరలోకానికి రానే రాడు, వీడి నిండా బలహీనతలు, లోపాలు, అన్నీ అన్ని మైనస్ నెగటివ్ పాయింట్స్ తప్ప ఒక్క మంచి పాయింట్ లేదు. వీడు అసలు పరలోకానికి రానే రాడు అని నేను అనుకున్న కొంతమంది అక్కడ నాకు కనపడతారు. ఎందుకంటే మరణ పడక మీద మారు మనస్సు పొంది శిలువ మీద దొంగలాగా అక్కడికి వచ్చేస్తారు. మొట్టమొదటి సర్ప్రైజ్ ఏమో నేను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు అక్కడ ఉండరు. రెండవ సర్ప్రైజ్ నేను ఉండరు అనుకున్న వాళ్ళు అక్కడ ఉంటారు. మూడవ సర్ప్రైజ్ ఏంటి సార్ అంటే నేను అక్కడ ఉండటమే అన్నాడు. నేను అక్కడ ఉంటాను, అదే సర్ప్రైజ్ బాబు. ఎందుకంటే యేసయ్యను నేను ధరించుకున్నాను, అది కాక నాలో ఇంకొక అర్హత కూడా లేదని చెప్పాడు ఆయన. యేసును ధరించుకున్నాను, అది తప్ప నాలో ఏ యోగ్యత లేదు. అసలు నన్నెట్లా పరలోకానికి తెచ్చావయ్యా స్వామి, నీకు నేనెట్లా నచ్చాను, నేను నీకెలాగ నేను ఇష్టమయ్యాను, నా సంగతి నాకే నచ్చదే, నీకెలా నచ్చాను తండ్రి.
అద్భుతకరుడు అయ్యా, నీ ప్రేమ ఆశ్చర్యమని నిత్యత్వమంతా ఆశ్చర్యపోతానే ఉంటాడట. నేను ఎలా వచ్చాను పరలోకానికి అంటే యేసయ్య తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నా ద్వారా తప్ప ఎవ్వడు పరలోకానికి రాడని చెప్పాడు.